హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో ఒక snack రెసిపీ చేసి చూపించబోతున్నానండి. ఈవినింగ్ పూట మనకు అప్పటికప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనిపించినా, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, లేదంటే పిల్లలు ఏదైనా స్నాక్స్ పెట్టమని అడిగినా కూడా అప్పటికప్పుడు నిమిషాల్లో ఇలా ఉల్లివడలు చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయండి. వీటికి కాంబినేషన్గా కొద్దిగా టమాటా కెచప్ వేసి పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఇప్పుడు ఈ రెసిపీ చేసుకోవడానికి ఒక అర కేజీ ఉల్లిపాయల్ని ఈ విధంగా పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి ఇక్కడ పచ్చిమిర్చి అనేది చూసుకొని వేసుకోండి, ఎక్కువ తక్కువ అనేది. అలాగే ఒక రెండు ఇంచుల అల్లాన్ని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కాకుండా కావాలంటే రోట్లోనైనా కచ్చపచ్చగా నూరుకొనైనా వేసుకోవచ్చండి. మీకు ఎలా వీలైతే అలా వేసుకోండి. అల్లం వేసుకోవటం వల్ల ఈ వడలకి మంచి టేస్ట్ ఫ్లేవర్ అనేది వస్తాయి. ఇలా అల్లం పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు రెమ్మల కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూను సోంపు వేసుకోవాలి. ఇలా సోంపు వేసుకోవటం వల్ల డైజెషన్ ప్రాబ్లం లేకుండా, గ్యాస్ ప్రాబ్లం లేకుండా బాగుండిద్ది. అదిగాక వడలకి మంచి ఫ్లేవర్ అనేది వచ్చిద్దండి ఇలా సోంపు వేసుకోవటం వల్ల. ఇలా ఒక స్పూను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాం కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను అర కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ కారం అయితే వేసానండి. మీరు కారం అనేది చూసుకొని వేసుకోండి. మరీ చిన్నపిల్లలు తినేటట్టయితే కారం అనేది తగ్గించుకొని వేసుకోండి. ఇలా ఒక స్పూన్ కారం వేసుకున్న తర్వాత వీటి అన్నిటిని కూడా ఉల్లిపాయలకు బాగా పట్టేంత వరకు చేత్తోటి ఉల్లిపాయలను కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా చేయటం వల్ల ఉల్లిపాయల్లో నుంచి వాటర్ అనేది వస్తాయి. చూడండి, ఈ విధంగా మనం వేసినవన్నీ కూడా ఉల్లిపాయల్లో కలిసేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఇలా చేయటం వల్ల ఉల్లిపాయల్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యి మనం ఇంకా పిండి వేసుకొని కలుపుకున్నప్పుడు వాటర్ ఏమి అవసరం పడకుండా ఈ ఉల్లిపాయల్లోని తడే సరిపోయిద్ది అనమాట. చూడండి, ఇలా పది నిమిషాలు అయిన తర్వాత మనం ఈ ఉల్లిపాయలని గట్టిగా పిండామంటే వాటర్ అనేది వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు మైదా పిండిని వేసుకోవాలి. అదే కప్పుతోటి ఒక పావు కప్పు బియ్య పిండిని వేసుకోవాలి. మైదా పిండి తీసుకోవటం ఇష్టం లేని వాళ్ళు మైదా బదులు శనగపిండి వేసుకోవచ్చండి. ఇలా ఒక పావు కప్పు బియ్య పిండి, పావు కప్పు మైదా వేసుకొని ఇంకా వాటర్ ఏం వేయకుండా ఈ పిండిని అంతా కూడా ఉల్లిపాయల్లో ఉన్న తడితోనే బాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ ఏమి వాటర్ యాడ్ చేయలేదండి, ఉల్లిపాయల్లోని తడే సరిపోయింది ఈ పిండి అంతా కలుపుకోవడానికి. ఒకవేళ మీరు కలుపుకున్నప్పుడు పిండి ఏదన్నా లూజుగా అనిపిస్తే ఇంకొద్దిగా మైదా కానీ లేదా శనగపిండి కానీ బియ్య పిండి కానీ వేసుకొని పిండిని అయితే కొంచెం గట్టిగా కలుపుకొని పెట్టుకోండి. ఒకవేళ పిండి ఏదన్నా కలవకుండా పొడి పొడిగా ఉంటే ఒకటి రెండు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని పిండిని అయితే వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం గట్టిగానే కలుపుకొని పెట్టుకోవాలి.
పిండి ఏదన్నా కొద్దిగా లూజుగా అనిపించిందంటే వడలు సరిగా రావు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తాయండి. అందుకని ఈ విధంగా కొంచెం గట్టిగానే కలుపుకున్న తర్వాత చేతిని నీళ్ళ తడి చేసుకొని కావాల్సినంత ఈ వడపిండిని తీసుకొని అరచేతిలో వడలాగా ఒత్తేసుకొని ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ ఆయిల్లో ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి కదిలీయకుండా ఒక అర నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. మనకి ఈ ఉల్లిపాయలు కట్ చేసుకోవటమే కొంచెం టైం పట్టిద్ది. తర్వాత ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు నిమిషాల్లోనే ఈ వడలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, చూడటానికి చాలా యమ్మీగా ఉన్నాయి కదండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.